Hi friends, hello, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే కనుక నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. అందుకనైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను నా హ్యాపీనెస్. నాకు యూట్యూబ్ వల్ల ఎలాంటి హ్యాపీనెస్ వచ్చినా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసి తీసుకొచ్చింది మీరే కనుక. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు, చూసేవాళ్ళు చూస్తూ ఉన్నారు. దానివల్లే నేను ఈ స్టేజ్కి రాగలిగాను. దాని అయితే ఎప్పుడు మర్చిపోనండి. ఎందుకంటే బయటికి వెళ్ళి జాబ్ చేసుకునే సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇంకా చాలామంది ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. అందులో ఒకదాన్ని నేను కూడా అనమాట. నేను అలాంటి సిచ్యువేషనే కాబట్టి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వగలిగాను. మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, త్రీ ఫోర్ డేస్ బ్యాకే అయిందనమాట. అందుకని ఇమీడియట్గా ఈ న్యూస్ తెలిసినప్పుడైతే మీతో ఎప్పుడు షేర్ చేసుకుందామా అని అనిపిస్తుంది. నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను ఏంటి అనేది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు యూజ్ అవుతుంది అనేది చెప్ చెప్దామని వీడియో చేస్తున్నానండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్కు షేర్ చేయండి. అలాగే ఎక్కువ చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. కొత్తగా చేస్తున్న వాళ్ళకి నేనైతే కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఏం ఫాలో అయ్యాను ఏంటి అనేది. మన వీడియోస్ బాగా రెగ్యులర్గా పెడుతూ ఉండాలండి. మెయిన్గా అయితే షార్ట్స్ చేస్తూ ఉండండి. షార్ట్స్ వల్ల మనకు వ్యూ అనేది ఏం ఎక్కువగా రాదండి. కాకపోతే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. అలాగే మనం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఒక త్రీ ఫోర్ డేస్ పెట్టి తర్వాత ఒక వన్ వీక్ పెడితే అలా రీచ్ రాదండి అలా పెడితే. సో మనం కంటిన్యూగా ఏదో ఒక కంటెంట్ పెడుతూ ఉండాలన్నమాట. అది కూడా యూస్ఫుల్గా ఏదో పెట్టాలి, ఏది పెడితే అది పెట్టకూడదు అనమాట. మనం రెగ్యులర్గా అయితే ఒక చిన్న షార్ట్ పెట్టడానికి ట్రై చేయండి. దానివల్ల రీచ్ అనేది బాగుంటుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు. ఈ షార్ట్కి వచ్చిన సబ్స్క్రైబర్స్ మనం లాంగ్ వీడియో పెట్టినప్పుడు చూ చూడడానికి అవకాశం ఉంటుంది అనమాట. అది కూడా ఒక టిప్ అనమాట, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే మనం ఏ షార్ట్స్ చేసినా కూడా మ్యూజిక్లో అలా ఇలా వాడకుండా ఉంటే బెటర్ అనమాట. మన ఓన్ వాయిస్, సొంతంగా వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడే మనల్ని రికగ్నైజ్ చేయగలుగుతారనమాట. అలాంటప్పుడే ఫాలోవర్స్ కూడా మంచిగా వస్తూ ఉంటారు. అండ్ అలాగే మినిమం ఒక లాంగ్ వీడియో వచ్చేసి ఫైవ్ మినిట్స్ ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. అలా అయితేనే మనకు కొంచెం వాచ్ అవర్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే త్రీ మినిట్స్ ఎలాగో షార్ట్లో ఉంది కదా, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నగా తక్కువ ఉన్న మినిట్స్ వీడియోసే ఎక్కువ చూడడానికి ఇష్టపడతారు ఆడియన్స్. యాజ్ ఏ ఆడియన్గా చెప్తున్నానండి, ఎక్కువ పది నిమిషాలు పన్నెండు నిమిషాలు ఉన్న వీడియో చూడడానికి ఎవరు ఇష్టపడరు, స్కిప్ చేస్తూ ఉంటారు. మనకు అవసరమైంది తప్పితే చూడాలి అనిపిస్తే తప్పితే అనవసరమైంది అసలు చూడాలనిపించదు. మనం వీడియో వీడియో షార్ట్గా ఉండాలి, అలాగే కంటెంట్ కూడా స్వీట్ అండ్ షార్ట్ అంటారు కదా, అలా ఉండాలన్నమాట.
తక్కువ నిమిషాల్లోనే మనం మ్యాటర్ అనేది కంప్లీట్ చేసే విధంగా చూసుకోవాలి. అప్పుడే ఆడియన్స్కి బోర్ రాకుండా ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. అండ్ అలాగే మనకి అవర్స్ ఎక్కువ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అంటే లైవ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైవ్ చేయడం వల్ల కూడా మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఆడియన్స్తో మనం ఇంటరాక్ట్ అవుతున్నట్టుగా ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా చేయడం వల్ల మనల్ని గుర్తుపడుతూ ఉంటారు, ఈ అక్క రోజు చేస్తుంటుంది, ఏదైనా అడిగితే తొందరగా రిప్లై ఇస్తుంది అన్నట్టుగా మనం ఉండాలి అనమాట. అలాంటప్పుడు మనకు వాచ్ అవర్ బాగా కౌంట్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా యాక్టివ్గా ఉంటారు మనతో పాటు, సబ్స్క్రైబర్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. వాచ్ అవర్ మనకి ఎలా ఉండాలి అంటే మినిమం ఒక గంట సేపు అయినా చేయాలండి మనం లైవ్ అనేది. డైలీ చేస్తూ ఉండండి, వీలు అవ్వకపోతే త్రీ డేస్కి ఫోర్ డేస్కి అలా చేస్తూ ఉండండి. మనకి వాచ్ అవర్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే మనం వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, షార్ట్ వీడియో అయినా సరే లాంగ్ వీడియో అయినా సరే, అది ఏ టైంలో మనం వీడియో మనం పబ్లిష్ చేస్తే మన వ్యూవర్స్ ఎక్కువ చూస్తారు అనేది కూడా చూసుకోవాలి. మన ఛానల్లో మనం వైటీ స్టూడియో ఉంటుంది కదా, అక్కడ అనలిటిక్స్ అవన్నీ ఉంటాయి కదా, అందులో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ని ఏ టైంలో ఎక్కువ చూస్తున్నారు అనేది చూసుకొని మనం ఆ టైంలో ఎక్కువ మనం పబ్లిష్ చేసినట్లయితే మన వీడియోస్కి తొందరగా రీచ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా డిస్టర్బెన్స్ కాకుండా ఆ టైంలో చూస్తూ ఉంటారు. ఆ టైంలో మనము ఇంకా నెక్స్ట్ వీడియోస్ ఏమైనా మనం పబ్లిష్ చేసినా కూడా ఈ టైంకి వీళ్ళ వీడియో వస్తుంది అనేసి మన మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఒక మెయిన్ పాయింట్ అనమాట. టైం కూడా సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మార్నింగ్ అవర్స్లో చూస్తారా, ఆఫ్టర్నూన్ అవర్స్లో చూస్తారా, ఈవినింగ్ అవర్స్లో చూస్తారా, అది మన సబ్స్క్రైబర్స్ మీద ఆధారపడి ఉంటుందండి. ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసినందుకు నాకు చాలా మంచి రిజల్ట్ అనిపించింది అండి. అసలు మానిటైజేషన్ అయ్యింది అంటేనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నాకు కూడా ఒక ఏమంటారు ఒక హోప్ వచ్చిందనమాట. ఇంకా నేను కూడా స్టార్ట్ చేసి ఇంకా దానికంటూ ప్రతిఫలం వచ్చింది అనే ఒక హోప్ వచ్చింది నాకు. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మనకి ఒక బూస్ట్ లాగా అనమాట. మానిటైజేషన్ అయ్యింది అంటే మన ఛానల్కి ఒక బూస్టింగ్ లాగా అనమాట. మనకు కూడా ఒక హోప్ వస్తుంది, ఇంకా చేయాలి చేయాలి అనే ఒక వ్యూవర్స్కి ఇంకా మంచి మంచి కంటెంట్లు అలాంటివి ఇవ్వాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా మానిటైజేషన్ అవ్వకముందు అయితే ఒక డిసప్పాయింట్ అనమాట, ఎప్పుడు అవుతుందో ఏంటో, మనం ఎంత చేస్తున్నా కానీ ఎప్పుడు వస్తుందో అని అనుకుంటూ ఉంటాం. సో అలా కూడా నాకు అనిపించింది. సో ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది, నేనైతే చాలా ఎగ్జైట్గా ఉన్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇంకా అలాగే మనకు మన ఛానల్ అనేది సక్సెస్ అవ్వాలి అంటే మెయిన్గా మనకి ఇక్కడ యూట్యూబ్లో మెయిన్గా పేషెన్సీ ఉండాలండి. పేషెన్సీ ఉంటేనే మనకు రీచ్ అనేది వస్తుంది. ఎందుకంటే మన వీడియో ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుందో మనకే తెలియదండి, అలా ఉంటుంది. ఒక పనికిరాని వీడియో కూడా వైరల్ అవుతుంది, అలా ఉంటుందన్నమాట ఈ యూట్యూబ్ ఆల్గారిథం. మనం మంచి కంటెంట్ పెట్టినా ఒక్కొక్కసారి రీచ్ అవ్వదు. సో ఏదో అలా మనం అనుకోకుండా చేసి పెడుతూ ఉంటాం చూసారా, అలాంటి వీడియోకి మంచి వ్యూస్ వస్తాయన్నమాట. అలా కూడా నాకు జరిగింది.
అందుకే చెప్తున్నానండి, నాకు లైవ్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇవన్నీ. నేను యూట్యూబ్ చేయడం వల్లే నేను ఎన్ని విషయాలు తెలుసుకున్నాను అసలు. నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు జీరో నాలెడ్జ్ అండి. చేస్తూ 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 ఉన్నాను కదా, సో నాకు అదే ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంది. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయిపోతుందండి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా పెట్టలేదండి. ఒక వన్ ఇయర్ పెట్టేసి వదిలేసాను. యాక్చువల్గా నేను స్టార్ట్ చేసింది నైన్టీన్ ఎండింగ్లో అనుకుంటా, టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో స్టార్ట్ చేశాను. కానీ అప్పుడు ఒక సిక్స్ మంత్స్ చేసి వదిలేసాను అనమాట. ఎందుకంటే నాకు ఫోన్ ప్రాబ్లం, అప్పుడు ఫోన్ సరిగ్గా లేదు, క్లారిటీ లేకుంటుండే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వేరే రీజన్స్ వల్ల, ఫస్ట్ కన్సీవ్ అవ్వడం వల్ల దానికి రెస్ట్, మళ్ళీ సెకండ్ అలా అవ్వడం వల్ల నేను కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత బాబు పుట్టాక మళ్ళీ వన్ ఇయర్ తర్వాత అయితే నేను స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ నుంచే చేస్తున్నానండి. ఈ వన్ ఇయర్ నుంచి నేను మంచిగా గ్రోత్ వచ్చింది నా ఛానల్. అప్పుడే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి చేసినుంటే మంచిగా నా ఛానల్ ఇప్పటి వరకు అయితే ఒక ఒక స్టేజ్లో ఉండేది అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి. అప్పుడే ఇప్పుడు చేసినా కూడా పర్వాలేదు, ఓకే, నేను చేసిన దానికి అంత సాటిస్ఫాక్షన్గానే ఉన్నానన్నమాట. చేసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడైతే రిజల్ట్ అయితే వచ్చింది. ఇంకా మానిటైజేషన్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా మన ఛానల్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఒక ఒక వేలో తీసుకెళ్ళాలన్నమాట. మనం జాబ్ చేస్తే ఎలా ఉంటుంది, సో అదే ఇది కూడా ఒక జాబ్ అనుకొని మంచిగా చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనకు రీచ్ వస్తుంది. మెయిన్గా మనకు కావాల్సింది పేషెన్సీ, పేషెన్సీ అనమాట. మన వీడియో ఎప్పుడు ఏది వైరల్ అవుతుందో తెలియదు కాబట్టి పేషెన్సీగా వెయిట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ యూట్యూబ్ జర్నీలో. అండ్ అలాగే మనం వీడియోస్ చేసి పబ్లిష్ చేస్తూ ఉంటాం కదండి, లాస్ట్లో I cards I cards అలాగే ఎండ్ కార్డ్స్ ఉంటాయి కదా. పైన వచ్చేటేమో I cards, లాస్ట్లో వచ్చేటేమో ఎండ్ కార్డ్స్. అవి కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాంటివి కూడా ఇవ్వడం వల్ల మన మన ఛానల్ని చూసే సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా వాళ్ళకి కావాల్సిన వీడియోస్ ఉంటే కూడా చూస్తూ ఉంటారు కదా. ఐ కార్డ్లో క్లిక్ చేయడం లేదంటే ఎండ్ కార్డ్లో క్లిక్ చేయడం వల్ల కూడా మనకి కొంచెం వ్యూ అనేది కౌంట్ అవుతూ ఉందన్నమాట. మనకు తొందరగా ఫోర్ థౌజండ్ అవర్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటివ్వడం వల్ల కూడా. అలాగే హ్యాష్ ట్యాగ్స్ కూడా మంచిగా ఇవ్వండి ఫ్రెండ్స్. టైటిల్స్, తమ్నైల్స్ ఇవన్నీ చాలా బాగా ఇవ్వాలన్నమాట. తమ్నైల్ ఎలా ఉండాలంటే మనం ఆ తమ్నైల్ చూడగానే మన వీడియో ఓపెన్ చేసి చూడాలన్నమాట. అంత బాగా ఉండాలి, ఎమోషనల్గా సస్పెన్స్గా ఉండాలన్నమాట. అప్పుడే మన వీడియో అనేది చూడడానికి ఇంట్రెస్ట్ వస్తుంది మన వ్యూవర్స్కి. అలాగే ఏది పడితే అది చెప్తున్నాము, ఏదో నోటికి వచ్చింది చెప్తున్నాము అని అనుకోకుండా మనం ఒకటి ఒక వేలో చెప్పాలన్నమాట, ఒక లెవెల్లో చెప్పాలన్నమాట. మనం వ్యూవర్స్కి ఏదైనా కంటెంట్ ఇవ్వాలనుకున్నాం అనుకోండి, ఒక స్టోరీ లాగా చెప్పాలి. వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపించడానికి ఉండాలన్నమాట. వీళ్ళు ఏదో చెప్తున్నారు బాగుంది అనే విధంగా మనం వ్యూవర్స్ తీసుకురావాలన్నమాట. అప్పుడే మనకు వ్యూవర్స్ సబ్స్క్రైబర్ అవుతారు, అలాగే వ్యూస్ కూడా కౌంట్ అవుతూ ఉంటాయి మనకి. అలాగే మనం సక్సెస్ అవ్వడానికి కూడా ముందుకు వెళ్తూ ఉంటాం అనమాట. వాళ్ళకి ఒక సస్పెన్స్ అలా ఉంటుంది చూడండి, అలా ఉంటే చాలా థ్రిల్లింగ్గా చూడడానికి వ్యూవర్స్ అనేది ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి, చాలా బాగా సక్సెస్ అవుతారు. ఎవరైతే సక్సెస్ అవ్వలేదో వాళ్ళంతా సక్సెస్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మన వచ్చిన హ్యాపీనెస్ వేరే వాళ్ళకి వస్తే కూడా చాలా బాగుంటుంది.
ఇదండి వీడియో. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కూడా మీ వీడియోస్ని చాలా బాగా గ్రోత్ చేసుకోండి. మీ యూట్యూబ్ ఛానల్ని బాగా రన్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. నాలాగే మీరు కూడా అందరూ మానిటైజేషన్ మీ ఛానల్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి ఈ వీడియో.